ఇప్పుడు మరో వివాదం ఏంటంటే డీలిమిటేషన్. డీలిమిటేషన్ వల్ల దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది, దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న పార్లమెంటు స్థానాలు తగ్గిపోతాయి, ఉత్తరాది రాష్ట్రాల్లో పెరుగుతాయని చెప్పి ఈ డీలిమిటేషన్ ప్రాసెస్ని మోడీకి వ్యతిరేక ఉద్యమంగా మార్చాలని చెప్పి ఇక్కడ నాయకులు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నం చాలా అసంబద్ధమైంది. వాస్తవానికి దక్షిణాది రాష్ట్రాల్లో సీట్లు ఏం తగ్గవు, అయితే ఉత్తరాది రాష్ట్రాల్లో పెరిగినన్ని కాకుండా ఇక్కడ పెరుగుదల తక్కువ ఉంటుంది తప్ప సీట్లు ఏమీ తగ్గవు. ఇప్పుడు మనం ఉదాహరణ చూసుకుంటే Andhra Pradesh లో ఇప్పుడు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. అవి జనాభా ప్రాతిపదికన చూసుకుంటే దాదాపు ముప్పై ఐదు పార్లమెంట్ స్థానాలు అయ్యే అవకాశం ఉంది. ముప్పై ఎనిమిది అంటే దాదాపు పదమూడు పార్లమెంట్ స్థానాలు ఇక్కడ పెరుగుతాయి. అదే రేషియోలో దాదాపు దక్షిణాది రాష్ట్రాలన్నింటిలో కూడా పార్లమెంట్ సీట్లు పెరుగుతాయి. కానీ ఉత్తరాదిలో పార్లమెంట్ సీట్లు ఇక్కడ కంటే అధికంగా పెరుగుతాయి. ఆ ఒకటి మీకు అభ్యంతరంగా ఉంటే ఈ డీలిమిటేషన్ అనేది ఎలాంటి ప్రాతిపదిక మీద జరగాలని ఒక విధి విధానాలను రూపొందించుకోవడం అవసరం. ఒకవేళ జనాభా ప్రాతిపదిక మాత్రమే డీలిమిటేషన్ జరగాలనుకుంటే ఈశాన్య రాష్ట్రాలు నష్టపోతాయి. ఈశాన్య రాష్ట్రాల్లో జనాభా తక్కువగా ఉంటారు. ఆ తక్కువగా ఉన్న జనాభాకి అతి తక్కువ పార్లమెంట్ సీట్లు కేటాయించడం ద్వారా ఈపాటికే ఈశాన్య రాష్ట్రాలు భారతదేశంలో తాము అంతర్భాగమే అన్న భావన నుంచి కొంచెం దూరంగా జరిగి ఉన్నాయి. ఆ భావనని మనం పెంపొందించాలంటే ఈశాన్య రాష్ట్రాలు తక్కువ జనాభా ఉన్నప్పటికి కూడా వాళ్ళకి ఎక్కువ సీట్లు వచ్చే విధంగా మనం ఒక విధి విధానాన్ని రూపొందించాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా దీని మీద విఘ్నులు, పెద్దలు, పార్టీ నాయకులు అందరూ కలిసి ఇది ఎలా జరిగితే బాగుంటుందని ఒక రాజకీయ పరిష్కారం ఎత్తుకోవాలి. కానీ ఎవరికి వాళ్ళు దీన్ని సొంతానికి రాష్ట్ర రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడం అనేది దురదృష్టకరం.